నా పేరు పులిమెల అన్నారావు, దుర్గిమండల MSP మండల అధ్యక్షుడిని. మరి ముందుగా MRPS ఉద్యమ నమస్కారాలు, మందకృష్ణ మాదిగన్నకి ధన్యవాదాలు. మరి మనం 30 సంవత్సరాల నుంచి, మరి మనం 2030 సంవత్సరాల నుంచి పోరాటం ABCD వర్గీకరణ మీద. మరి మొన్న ఆగస్టు మొన్న 1వ తారీఖు ABCD వర్గీకరణ చేసుకోవచ్చు, రాష్ట్రాలకు పరిమితం ఇచ్చింది. కానీ ఇది మాలలో వాళ్ళు దురుద్దేశంతో దీన్ని అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తారు. 2000లో చేసినప్పుడు 2004 దాకా నడిచింది. మరి అప్పుడు వాళ్ళు అసలు కదిలాల్లా. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు సుప్రీంకోర్టు పోయి కొట్టేయటం జరిగింది. అదే సుప్రీంకోర్టు మనకే అనుకూలంగా తీర్పిచ్చినందుకు వాళ్ళు చాలా కుట్ర చేసి ఇప్పుడు మన పేర్లు కూడా మనం ఎస్సీ హిందూ మాదిగాని ఉంటే దాన్ని కొన్ని క్రిస్టియన్స్ పేర్లుగా మార్చి అట్లా చేస్తున్నారు. ఆ కుట్రని ప్రతి సచివాలయంలో పోయి ప్రతి ఒక్కరు మీ పేర్లు చూసుకొని ఎస్సీ క్రిస్టియన్స్ అని ఉంటే దాన్ని మార్చుకొని ఎస్సీ హిందూ మాదిగాని పెట్టుకోండి. మళ్ళీ ఎస్సీ మాలని ఉన్నా కానీ మాదిగలని పెట్టుకొని మీ పేర్లు నమోదు చేసుకోండి. ఇది చివరి అవకాశం. ఈ అవకాశం పోతే ఇంకా మాదిగలకి భవిష్యత్తు ఉండదు. అది మీరు అందరూ గమనించుకొని ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామం, జిల్లాలో ఉన్న ప్రతి గ్రామంలో ప్రతి సచివాలయం కాడికి పోయి మీ పేర్లు నమోదు చేసుకొని మీ పేర్లు మార్పులు చేర్పులు చేసుకొని ప్రతి ఒక్కరు హిందూ మాదిగా, ఇప్పుడు క్రిస్టియన్స్ మాదిగ వాళ్ళు పాస్టర్ గారు వాళ్ళు ఉంటే వాళ్ళని అవి మనకి కావు. కానీ ఈ మటుకు మనం హిందూ మాది కానీ మీకు ఒకవేళ సర్టిఫికేట్లు ఇంతకుముందు మీరు క్యాస్ట్ సర్టిఫికేట్లు తీసుకొని ఉంటారు, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్లు అయినా తీసుకుపోయి చూపించుకొని మీకు ఏ విధంగా హిందూ మాదిగా ప్రతి ఒక్కళ్ళు ఉండాల్సిందిగా మనవి చేస్తూ శ్రీ మందకృష్ణ మాదిగ.